ప్రియమైన దేవుని బిడ్డలరా, దేవుని ప్రజలుగా జీవిస్తున్న మనము, క్రీస్తు రక్తములో కడగబడిన మనము, క్రీస్తు ఆత్మచేత నడిపింపబడుతున్న మనము ఎవరికి ద్రోహం చేయకూడదు. నీ భార్యకు ద్రోహం చేయకూడదు, నీ భర్తకు ద్రోహం చేయకూడదు. వారిని విడిచి మరొకరితో నువ్వు సాంగత్యం చేయకూడదు, త్రోవ త్రప్పకూడదు. నీ తల్లిదండ్రులని దోచుకోకూడదు, నీ అన్నదమ్ములది దోచుకోకూడదు, ద్రోహం చేయకూడదు. అంతేకాదు, నువ్వు నమ్మినటువంటి దేవుడు ప్రభుయేసుక్రీస్తు, ఆయన ఆజ్ఞలను లోబడకుండా, ఆయన కట్టడలకు లోబడకుండా, ఆయన చెప్పినటువంటి మాటలకు లోబడకుండా ఆయనకు విరోధముగా పాపం చేసి నువ్వు ద్రోహం చేయకూడదు. నీ పొరుగువానికి నువ్వు ద్రోహం చేయకూడదు. అందరి ఎడల మంచి మనస్సాక్షి కలిగి, అందరి ఎడల మంచి హృదయమును కలిగి, క్రీస్తు ఎలాంటి మంచి మనసు కలిగి ఉన్నాడో నీవు కూడా మంచి మనసు కలిగి క్రీస్తును వెంబడించాలని, క్రీస్తు కుమారులుగా కుమార్తెలుగా జీవించాలని, అన్యాయమును అక్రమములను మానుకోవాలని, దుష్టుడు కలిగించే ఆలోచనకు లోబడకూడదని, అపవాది క్రియలకు లోబడి దేవుని ఆత్మను దుఃఖపరచొద్దని పరిశుద్ధాత్మ దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు తన నిబంధనలను తన ఆజ్ఞలను మనకిచ్చిండు. వాటిని మనం అనుసరించుటే ఆయనకు నమ్మకమైన వారని పిలువబడతాం. ఆమేన్.